Employees Association వర్ధిల్లాలి. Visually challenged employees association వర్ధిల్లాలి. Visually challenged employees association. సహకారం మాకొద్దు, సానుభూతి మాకొద్దు, సానుభూతి మాకొద్దు, సానుభూతి మాకొద్దు. ఎంప్లాయీస్ అసోసియేషన్ వర్ధిల్లాలి. Visually challenged employees association వర్ధిల్లాలి. Visually challenged employees association.
GDVS Veerabhadrarao. నేను visually challenged employees association Andhra Pradesh Eluru district ప్రెసిడెంట్ని. సార్, ఈరోజు బ్లైండ్స్ అందరూ యూజ్ చేసే మాకు ఈక్వల్ ఐస్తో సమానం మేము పట్టుకుని నడిచే స్టిక్కు కనిపెట్టిన రోజు ఈరోజు. 1964లో అమెరికన్ అధ్యక్షుల వారు ఈ రోజుని ప్రకటించారు వైట్ కేన్ డేగా. అది మేము గత 10 సంవత్సరాల నుంచి ఏలూరులో చేస్తున్నాం. కానీ ఇదే ర్యాలీ చేయటం ఫస్ట్ సెకండ్ టైము. అందరికీ ఒక ఆ స్టిక్ పట్టుకొని నడిచే అవగాహన ఉండాలి. మ్యాక్సిమం బ్లైండ్ స్టిక్ పట్టుకున్నా కానీ ఆ స్టిక్ను గమనించకుండా చాలామంది జనం వెళ్ళిపోతున్నారు. మా స్టిక్ ఇరిగిపోవటం, మాకు దెబ్బలు తగలటం అలా జరుగుతుంది. అందరికీ అవగాహన ఉండాలి. ఒక స్టిక్ నడిస్తే ఒకప్పుడు ఐఏఎస్ ఆఫీసర్సే కారు ఆపిన పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆటోలు కానీ బైకులు కానీ ఆపని పరిస్థితి ఉంది. మేము మా ద్వారా ప్రజానీకానికి తెలియజేయాలంటే ఒక బ్లైండ్ పర్సన్ స్టిక్ పట్టుకుని నుంచున్నారు అంటే మీరు అతను రోడ్డు దాటడానికి కానీ లేకపోతే వెళ్ళేటప్పుడు కానీ మేము వెళ్ళేటప్పుడు కానీ ఆ స్టిక్ను చూసి మాకు రెస్పెక్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అది యొక్క బ్లైండ్ వైట్ కేన్ అనేది స్టిక్ అనేది మాకు చాలా యూజ్. అదేదో ఆషామాషిగా నుంచున్నారు అనేసి కొద్ది నెగ్లెక్ట్ కాకుండా మా బ్లైండ్ పర్సన్స్ చూసి ఆ రోడ్డు దాటాలా లేకపోతే ఏంటి, రోడ్డు దాటేటప్పుడు ఈ స్పీడ్గా వచ్చేవాళ్ళు కొద్దిగా వేగం తగ్గించుకొని అలా మాకు సహకరించాలి. బ్లైండ్ స్టిక్ మళ్ళీ అందరికీ తెలియాలి అని చెప్పేసి మేము టెక్నాలజీ పెరిగే కొలది తెలియాలి, కానీ టెక్నాలజీ పెరిగే కొలది ఆ స్టిక్ మీద అవగాహన లేకపోవటం కొద్దిగా బాధాకరంగా ఉంది. మేము మా ద్వారా ఆర్టీఓ గారికి కానీ వీళ్ళందరికీ తెలియజేసేది ఏంటంటే, మీరు లైసెన్స్ ఎప్పుడైతే ఇస్తారో ఆ లైసెన్స్ ఇచ్చేటప్పుడే స్టిక్ మోడల్ చూపించి ఇది బ్లైండ్ ఎవరన్నా పట్టుకుని ఆగితే మీరు ఆగాలి అని చెప్పేసి మీ యొక్క కండిషన్స్లో పెట్టాలని మీ ద్వారా నేను ఆర్టీఓ గారికి తెలియజేస్తా ఉన్నాను. Thank you. ఈ కార్యక్రమం అంటే మేము ర్యాలీ నడవడానికి బ్లైండ్స్ 10 మంది అయినా నార్మల్స్ 100 మందితో సమానం. ఎందుకంటే ఎక్కువ మంది మేము నడిస్తే రోడ్డు మీద ఇబ్బంది అని చెప్పేసి మిగతా వారికి ఇబ్బంది, ఆఫీసుల టైం అని చెప్పి కొంతమంది మాత్రమే నడుస్తూ ఉన్నాం. ఇప్పుడు ఏటిగట్టు మీద ఉన్న యాదవ కమ్యూనిటీ హాల్లో ఈ స్టిక్స్ మీద అవగాహన కార్యక్రమం ఉంది. మరి ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ గారు చాలా పని ఒత్తిడి ఉన్నా కానీ మా మీద ఉన్న అభిమానం ప్రేమతో మేడం గారు ఈ కార్యక్రమాన్ని వచ్చి ఓపెన్ చేసినందుకు మా అందరి తరపున విజువల్లీ ఛాలెంజ్డ్ కమ్యూనిటీ తరపున మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఏడీ గారు కూడా మా కార్యక్రమం ఫస్ట్ నుంచి ఆయన మాకు ప్రతి విషయంలో తోడుంటున్నారు. మా ఏడీ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ 1 మరియు ఫేజ్ 2 దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ 3ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ 3 నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, 100% vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, 3 phase current, CCTV పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase 3, Kothuru jute mill ఎదురుగా, 19వ డివిజన్, ఏలూరు. మీ ఆకుల శ్రీనివాస్, ఫోన్ 9848233117 మరియు 9848155444.